హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు బాలాజీ. సో నేను గత 2-3 సంవత్సరాల నుంచి వెయిట్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నాను. సో నా ఇచ్చ నేను తగ్గుదామని చాలా ట్రై చేశాను. బట్ ప్రాపర్ డైట్ లేకపోయేసరికి ఏం రిజల్ట్ రాకుండేది. సో మా మమ్మీ గారు చాలా రీసెర్చ్ చేసి ఈ ఆరోగ్య డైట్లో జాయిన్ చేయించారు. ఫస్ట్ మంత్ నేను 7 కేజీస్ అలా తగ్గాను. సో నేను స్టార్ట్ చేసింది 115.6 కేజీస్ నుంచి ఇప్పుడు 2 మంత్స్ దాదాపు అయిందండి. సో ఇప్పుడు నేను ఉన్నది 102 కేజీస్, ఒక 13-14 కేజీస్ తగ్గాను. చాలా హెల్ప్ చేసేవారు ప్రతిదీ ఫుడ్లో ఎవ్రీథింగ్. ముఖ్యంగా అవినాష్ సారు నా డైటీషియన్. సో ఆయన నాకు ఏ ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా సబ్స్టిట్యూట్స్ సొల్యూషన్స్ చెప్పేవాళ్ళు. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇంకా నేను కంటిన్యూ చేస్తున్నాను ఇదే డైట్. ఇంకా 2 మంత్స్ తీసుకున్నాను, 2 మంత్స్ అయిపోయింది. టార్గెట్ వెయిట్కి వచ్చే వరకు తీసుకుంటూనే ఉంటాను. చాలా హెల్ప్ అవుతుంది. బాడీలో కానీ క్రేవింగ్స్ కానీ ఏం ఉండలేవు, ఏం వేరే తినాలన్న ధ్యాస కూడా ఉండలేదు. So thanks to Arogyadiet and thanks to Avinash sir, the best dietitian I think, and I recommend him. So thank you again.